Welcome to Manrobo. కాకినాడలోని స్థానిక బోట్ క్లబ్ ఉద్యానవనంలో బోయి భీమన్న జయంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మెడికల్ ఎడ్యుకేషనల్ మాజీ డైరెక్టర్ ఎం రాఘవేంద్రరావు ప్రసంగించారు. ఆధునిక సాహిత్య రంగంలో ప్రజా సాహిత్యాన్ని సృష్టించిన మహాకవి బోయి భీమన్న సమస్త మానవాళి శ్రేయస్సును కాంక్షించారన్నారు. ప్రముఖ సాహిత్యవేత్త డాక్టర్ శిరీష మాట్లాడుతూ 1911 సెప్టెంబర్ 19న మామిడికుదురు గ్రామంలో జన్మించిన బోయి భీమన్న కులమతాల కంటే మానవత్వాన్ని ఆశించిన జాతీయవాది అన్నారు. కుల నిర్మూలనను బలంగా వ్యతిరేకించిన పాలేరు నాటకాన్ని ఆయన రచించారన్నారు. పద్య కవితలు, గేయవచన కవితలతో పాటు పలు నాటకాలను ఆయన రచించారని పేర్కొన్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, పద్మశ్రీ, పద్మభూషణ్ వంటి పురస్కారాలను బోయి భీమన్న అందుకున్నారని డాక్టర్ శిరీష తెలిపారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ దినకర్, వాకర్స్ సంఘ అధ్యక్షులు అడబాల రత్నప్రసాద్, కార్యదర్శి దాసరి శ్రీధర్, సభ్యులు ఎం సుబ్బారావు, ప్రసాద్ నాయుడు, రేలంగి బాపిరాజు, చింతపల్లి సుబ్బారావు, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.